Welcome back to Tayaru Vadina. Karthika పౌర్ణమి జ్యోతుల గురించి మాట్లాడుకుందాం. ఇది పరాస్పేట ఆంజనేయ స్వామి గుడిలో, మా పేటలోనమాట. ఆ గుడిలో జరిగినాయి ఇవి దీపాలు వెలిగించడం ఇవి. ఆంజనేయ స్వామి గుడి అయినా కూడా అన్ని ఏ రోజుల్లో ఆ రోజులు పూజలు అన్నీ చేస్తారనమాట. ఇక్కడ కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథి కలిగిన పదిహేనవ రోజున కార్తీక మాసంలో పౌర్ణమి రోజని చేస్తారు. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ బెస్ట్ అండ్ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగింది. అంటే సంవత్సరం అన్ని మాసాలు ఒకటైతే కార్తీక మాసం ఒకటనమాట. వంద రెట్లు ఫలితం పూజకి అన్ని వేదాల్లోనూ పురాణాల్లోనూ చెబుతారనమాట. శివునికి విష్ణువునికి ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున ఇది హరిహర ఇద్దరిని పూజ చేసే మాసం అనమాట. విష్ణువుకి ఇద్దరితో ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహాలు పొందడానికి తగిన మాసం అని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగింది. అన్ని పురాణాల్లోనూ తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతి దినము పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి ఈ దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనది. నెల రోజులు చేసే కృత్యాలు ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాలు ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక మాసం విశిష్టత అంటే మామూలుగా ఉండదనమాట. ఇప్పుడు ధనుర్మాసం అంటే శ్రీ మహావిష్ణువు, అప్పుడు శివుని పూజించరు. అలా ఏ సపరేట్ సపరేట్ కాకుండా హరి హరులు ఇద్దరిని కలిపి చేసే మాసం కార్తీక మాసం. అందుకే ఇది స్పెషల్, కార్తీక మాసం స్పెషల్. అందుకని వంద రెట్లు ఫలితం దక్కే మాసం కూడా కార్తీక మాసమే. అందుకని ఆంజనేయ స్వామి అభిషేకం చూ
ధూమ్రోద్భాహుత్మరతో విధాభృత్సహస్రో వికటాననశ్చ కిరీటకేయూరభూషితాంగస్యాస్తు మే కేతకరः ప్రశాन्तः శాపాసనాగ్రధరధస్సునీలः ప్రత్యంమఖः కాశ్యపరప్రీత్యాం శూలజాపేరశూలజాపేషుర్భవత్య శౌర్యే నీలద్యుతన్నేవ కిరీటే.
ఇది మేకావారిపాలెంలో జ్యోతులు వెలిగించటం. అక్కడ అందరూ ఒకళ్ళొకొకళ్ళు ఒక వరుసగా వెలిగించుకొస్తుంది. గుడి చుట్టూ పెట్టి మొత్తం అక్కడ శివలింగం చుట్టూ కూడా పెట్టి వెలిగించారు. జ్వాలతోరణం అది నిన్న పెట్టే కదా, షార్ట్ వీడియోలో పెట్టా. ఇవి దీపాలు లోపల వెలిగించారు. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. కార్తీక మాసం నెల రోజు కార్తీక మాసంలో అభిషేకాలు ఇవి ఉంటాయి స్పెషల్గా. మిగతా రాహుకేతు పూజలు అవన్నీ కామన్, ప్రతి సంవత్సరం సంవత్సరం చేస్తారు. మొత్తం గుడి చుట్టూ అసలు కాంతుల్లో వెలిగిపోతూ ఉంటుంది. Please like, share, subscribe, support me. నా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి.